నమస్కారం.
నమస్తే, రండి.
నమస్కారం.
ఏంటిదంతా?
రా చెప్తాను. చిన్నప్పుడు నీ పుట్టినరోజుకి సత్యమ్మ ఊరందరికీ భోజనాలు పెట్టి సంబరపడిపోయేది. అప్పుడు నువ్వు చాలా హ్యాపీగా వడ్డించేవాడివి. అది నాకు బాగా గుర్తుంది. రా, మనందరికీ భోజనాలు వడ్డిద్దాం.
ఇదే ఫస్ట్ టైం నాగలక్ష్మి,
నువ్వు రానంటూనే గుడికొచ్చావు.
నీ వల్లే. హలో
హలో నానా.
హాయ్ నానా.
Did you eat?
టైంకి తింటా, పడుకుంటా, జాగ్రత్తగా ఉంటా, సరేనా?
గుడ్.
ఇప్పుడు నీ ఫోన్ డ్యూటీ అయిపోయింది, వెళ్ళి హాస్పిటల్ డ్యూటీ చూసుకో. Okay, thanks for calling.
Welcome రా.
బాయ్.
బాయ్.
ఫాదర్తో ఎవరైనా అలా మాట్లాడతారా?
నానా, నిన్ను చూడాలనుంది నానా. నానా, నీతో మాట్లాడాలనుంది.
చిన్నప్పుడు నాన్నకు రాసిన లెటర్స్, ఎందుకంటే ఆయన చదివే టైం లేదు. ఆయనది వేరే ప్రపంచం నాగలక్ష్మి. నేను అమెరికాకి వెళ్ళినా నాతో టైం స్పెండ్ చేయలేరు, అలా అని ఇండియాకి రాలేరు. ఆయనకి నా మీద ప్రేమ ఉంది, కానీ ఎలా చూపించాలో తెలీదు. అలాగని ఆయన చూపిస్తున్న ప్రేమ నాకు సరిపోవట్లేదు. ఆయన నుంచి నేను ప్రేమ ఎక్స్పెక్ట్ చేస్తే నేనే డిసప్పాయింట్ అవుతా. ఆయన రాడు, నన్ను చూసుకోడు అని ఫిక్స్ అవడానికి నేను ఇంత హార్ష్గా మాట్లాడతాను. బయట ఏదో నేను నవ్వుతూ తిరుగుతున్నానని అనుకుంటారు కదా, కానీ అది లోపల ఉన్న ఒంటరితనాన్ని కవర్ చేసుకోవడానికి యాక్ట్ చేస్తున్నాను. కానీ లోపల చాలా లోన్లీనెస్ ఉంది నాగలక్ష్మి.
ఏమా సీమంతం ఆడాడు అయిపోయిందా?
అయిపోయింది నాన్న.
దా ముందు భోంచేయి.
రా రా,
వస్తాను, వన్ మినిట్.
ఫోన్ చూడు,
Bangarraju.
ఆన్ చేయి.
హలో మామయ్య,
ఏరా చెప్పు.
మీకు విషయం చెప్పాలి.
ఏంట్రా?
ఇప్పటి వరకు ఇది నాగలక్ష్మి కూడా చెప్పలేదు, ముందు మీకే చెప్తున్నా మామయ్య. నేను తన్ని ప్రేమిస్తున్నాను. మీకు ఇష్టమైతే తన్ని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా.
ఇంతకాలం మీరు నా గురించి ఏమైనా అనుకుని ఉండొచ్చు, కానీ మీకు మాట ఇస్తున్నా మామయ్య, మా అమ్మ నానమ్మ బతుకుంటే వాళ్ళని ఎలా చూసుకునేవాడినో అంతకంటే ఎక్కువ ప్రేమగా మీ కూతుర్ని చూసుకుంటా. మీ కూతుర్ని నాకు ఇవ్వండి మామయ్య.
నేను నీతో మళ్ళీ మాట్లాడతాను రా.
ఆ, సరే మామయ్య.
కట్టి ఏమంటావమ్మా?
ఇంతకన్నా ప్రేమించేవాణ్ణి నువ్వు తీసుకురాగలవా నాన్న?
వెళ్ళు, తొందరగా వచ్చా, అందరూ ఫోన్ చేద్దాం.
వెళ్ళు. సరే.
అసలు మీ ఇద్దరికి ప్రేమ ఏంట్రా? నేను నమ్మలేకపోతున్నాను. ఉండు, ఇప్పుడే మీ నాన్నతో మాట్లాడతాను. ఆ బా,
యా.
వీళ్ళిద్దరూ ప్రేమ పెళ్ళని షాకులు ఇచ్చేస్తున్నారు.
You mean love?
ఆ, ఆ.
పెళ్లి చేయాలైతే ఎప్పుడు పెళ్లి?
వచ్చే నెల పదిహేను లోపు చేయాలి. ఎందుకంటే ఇద్దరు కలిసి అభిషేకం చేయాలి కదా.
What, next month fifteenth?
ఆ, దానికోసమే ప్రేమలో పడ్డారేమో తెలియట్లేదు. నువ్వు ఎప్పుడు ఇండియా వస్తున్నావు మరి?
I can't come, too many surgeries. ఒక పని చేయి రమేష్, వాళ్ళిద్దరికి పెళ్లి చేసి యూఎస్కి హనీమూన్కి పంపించేసి మూడు నెలలు నాతోనే ఉంటారు.
ఆ?
Okay, I have to do procedure now. Okay, bye.
అరే భలే ఎవడరా బాబు మీ నాన్న. పెళ్లికి రమ్మంటే లేదు, అపాయింట్మెంట్లు ఉన్నాయి, హనీమూన్కి అమెరికా పంపించమంటాడేంటి?
పర్లేదు మామయ్య, నాన్న గురించి తెలిసిందే కదా. ఆయన అక్కడ కార్డియాలజిస్ట్ కదా, సర్జరీస్లో బిజీగా ఉంటారు. మీరు ముహూర్తం పెట్టించండి, మేమిద్దరం వెళ్ళి తర్వాత కలుస్తాం. ఉం? అదే బెటర్.
అంతే అంటావా?
అలాగే చెప్పు.
కానీ.
నేను బతుకుంటే ఈ పెళ్లి ఎంత హడావిడిగా చేసేదాన్ని బంగారం.
ఇప్పుడేం పోయిందే, నువ్వు ఆడవాళ్ళతో తిరుగు, నేను మగాళ్ళతో తిరుగుతాను, హడావిడంతా మందే. రా.
ఎట్టకేలకు Bangarraju పెళ్లి అయిపోతుందిరా. మన పిల్లలు కూడా హ్యాపీగా
మీరు తగలడ్డారా? మీరేంట్రా పెళ్లి గడప వేసుకుని? ఊర్లో పెళ్లికి ఇంత ఆనందం ఏంట్రా?
ఆనందం మాకాకపోతే ఇంకెవరికండి?
ఎంతకాలం బిక్కు బిక్కుమంటూ బతికాం కదండి,
ఈ రోజుతో మాకు విముక్తి లభించిందండి.
మా ఇంట్లో పెళ్లి లాగా చేస్తాం సార్.
ఏంటే పందిళ్ళు గాని, భోజనాలు గాని, స్వీట్లు గాని, ఆటలు గాని, పేరంటాలు గాని.
చూసావా వీళ్ళందరూ పెళ్లి కావాలని ఎంత బలంగా కోరుకుంటున్నారో.
అంతకంటే బలంగా ఈ పెళ్లి ఆగిపోవాలని వాళ్ళ కూతురు కోరుకుంటున్నారు.
వీళ్ళ బిచ్చింగ్స్ ఉన్నంత వరకు ఈ పెళ్లి ఆగదు.
బిచ్చింగ్స్ కాదయ్యా, బ్లెస్సింగ్స్.
నేను చెప్పింది అదే.
అయితే నీకు నా బిచ్చింగ్స్.
Thank you.
కుంభాలు కుంభాలుగా తినండి. దండుపాలెం బ్యాచ్ గురించి వెంట బేగానే చూడడం ఇదే మొదటిసారి.
రండి.
రారా రా. ఏరా పెళ్లి కొడుకా, బాగున్నావా?
బాగున్నావా పెద్దమ్మా? బాగున్నా.
బాగున్నారా?
ఎరా అది పెద్దమ్మా, పెళ్ళికి తప్పకుండా రావాలి.
బాగున్నారా? నేను రాకుండా ఎలా రా?
ఎరా ఏంటి సంగతులు? రే నైట్ మన వాళ్ళందరికి మంచి పార్టీ ప్లాన్ చేశాను, తప్పకుండా రావాలి. రే పెళ్ళి అయిపోయే వరకు నువ్వు నాతోనే ఉండాలి, సరేనా?
తప్పకుండా రా.
సరేరా, బాయ్.
బాయ్.
అది బాయ్.
ఏంటలా చూస్తున్నావు?
ఆ కుక్కల్ని చూడు, వాటి ప్రవర్తన ఎందుకు అలా ఉంది?
వాడికి పెళ్ళైపోతుందని నేనంటుంటే నువ్వు కుక్కల ప్రవర్తన మీద రీసెర్చ్ చేస్తావేంటి? బుద్ధి లేదా నీకో?
వాడి వెనక ఏదో ఉంది, ఏదో శక్తి వాడిని నడిపిస్తుంది.
ఏమీ లేదు, వెదవ చాదస్తము నువ్వు.
నమ్మట్లేదు కదా?
వాడొచ్చాడు, Bangarraju ఆత్మ వచ్చింది, నాకు తెలుస్తుంది. ఇరవై నాలుగేళ్ల ఎదురు చూపుకి ఈ రోజు ఫలితం దక్కింది.
ఏం మాట్లాడుతున్నావు నాన్నా?
నిజం, ఎవరు నమ్మలేని నిజం. ఓ ఆత్మ ప్రతి ఇరవై నాలుగు సంవత్సరాలకి మన ఊళ్ళో జరిగే రుద్రాభిషేకం సమయంలో వస్తుందంటే నమ్ముతావా? వాడి కొడుకు శరీరంలోకి వెళ్లే శక్తి ఆత్మకుందంటే నమ్ముతావా? ఆ ఆత్మే నా తాతని తండ్రిని చంపిందంటే నమ్ముతావా? నమ్ము, నేనే సాక్ష్యం. కళ్ళారా ఆత్మని చూసిన వాడిని, వాడి చేతిలో చావు అంచుల వరకు వెళ్ళి వచ్చిన వాడిని, వాడి కళ్ళ ముందే వాడి కుటుంబాన్ని కసి తీర చంపాలని దీక్ష పూనిన వాడిని, ఆత్మ మీద ప్రతీకారంతో తాంత్రికం నేర్చుకున్న వాడిని. నీకు ఆత్మను చూపిస్తా, పద.
ఇప్పుడు ఏం చేద్దాం నాన్న?
ఆత్మ బయట ఉండగానే వాడి మనోడిని చంపేయాలి. ఆ ఆత్మ చూస్తుండగానే ఆ వంశాన్ని నాశనం చేయాలి. ఎక్కడున్నాడో చూడు.
నైట్ పెళ్లి పార్టీ ఉంది.
అయితే వాడిని అక్కడే చంపేయ్.